హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మనం కప్పు బొంబాయి రవ్వతో గుల్లగా కరకరలాడుతూ మురుకులు ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. లేట్ చేయకుండా ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం పదండి. దీనికంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా విజిట్ చేస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని దాంట్లోకి 3 కప్పుల వరకు వాటర్ పోసుకోండి. ఇందులోకి వాడే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఒకటే కప్పుతో మెజర్మెంట్ తీసుకోండి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇందులోకి రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోండి, రుచికి తగ్గట్టుగా కారం వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వరకు వాము వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు వేసుకోండి. ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఈ వాటర్ మొత్తం కూడా చక్కగా మరగనివ్వండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మరిగిన తర్వాత 1 కప్పు బొంబాయి రవ్వ వేసుకోండి. మీరు ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకున్నారో అదే కప్పుతో బొంబాయి రవ్వ వేసుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రవ్వ మొత్తం కూడా ఉడికేంత వరకు మీరు ఉడికించుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చక్కగా రవ్వ అంతా ఉడికిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి అరకప్పు వరకు పుట్నాల పప్పు వేసుకోండి. వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మెత్తగా పౌడర్ లాగా ఉండాలన్నమాట. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఈ పుట్నాల పప్పుని జల్లించుకొని వేసుకోండి. మురుకుల్లో పుట్నాల పప్పు పౌడర్ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇందులోకి 2 కప్పుల వరకు బియ్యపిండి వేసుకోండి. మనం ఉడికించి పెట్టుకున్న రవ్వని కూడా ఇందులో వేసుకుందామండి. ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఈ విధంగా మొత్తం కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండి ముద్దని తయారు చేసుకోవాలండి. వాటర్ మొత్తం ఒకేసారి వేస్తే మీరు పిండి లూజ్ అవుతుందండి. అందువల్ల కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఈ విధంగా పిండి ముద్దను కలుపుకోవాలండి. ఇప్పుడు మురుకుల ఘట్టంలో లావు హోల్స్ ఉండే ప్లేట్ని తీసుకుని దాంట్లోకి వేసుకుందామండి. మురుకులు ఘట్టానికి కూడా కొంచెం నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేసుకుని కొంచెం పిండి ముద్దని అందులో పెట్టుకొని గట్టిగా మూత పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్లో ఈ విధంగా మురుకుల్లాగా వేసుకుందామండి. మీకు కావాలి అంటే డైరెక్ట్గా ఆయిల్లో అయినా వేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇలా చేయడం వల్ల చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు వీటిని వేడి వేడి ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకుందామండి.
మరీ ఎక్కువగా వేయకండి, బాండీకి ఎన్నైతే సరిపోతాయో అన్ని మాత్రమే వేసుకోండి. వీటిని వేసిన వెంటనే కూడా కదపకూడదండి. పైన కొంచెం నురుజు తగ్గిన తర్వాత వీటిని అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా కూడా తిప్పుకుంటూ చక్కగా పైన నురుజు మొత్తం పోయి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మీరు ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, మనకి ఈ కలర్ వస్తే సరిపోతుంది. నురుజు కూడా తగ్గింది కదా. ఇప్పుడు వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకుందాం. ఇదే విధంగా మురుకులు మొత్తాన్ని అన్నీ కూడా చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే rava murukulu రెడీ అయిపోయినాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఉన్న నోటిఫికేషన్ బటన్ని ప్రెస్ చేయండి. Thank you all for watching.